మీకు తెలుసా దుర్గాదేవి పుట్టుక కథ ఇదే. ఒకసారి మహిషాసురుడు అనే అసురుడు భూమి, స్వర్గం అంతా జయించి దేవతలను బలహీనం చేశాడు. ఆయన బ్రహ్మదేవుని నుండి ఒక వరం ఉండేది, ఏ మగవాడు నన్ను చంపలేడు అని. దానితో ఆయన చాలా అహంకారంతో దేవతలను కూడా బాధించాడు. దేవతలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల దగ్గరికి వెళ్ళి సహాయం కోరారు. అప్పుడు మూడు దేవుళ్ళు తమ తేజాన్ని ఒక చోట కలిపారు. ఆ తేజం నుండి వెలిగిన దివ్యశక్తి రూపమే దుర్గాదేవి. ఆమెకు ప్రతి దేవుడు తన ఆయుధాన్ని ఇచ్చాడు. శివుడు త్రిశూలం, విష్ణువు చక్రము, వాయుడు ధనుస్సు, అగ్ని శక్తి. అలా దుర్గాదేవి సర్వశక్తిమంతురాలై ఆదిత్య తేజస్విని మహిషాసుర మర్దినిగా అవతరించారు. ఆమె మహిషాసురునితో తొమ్మిది రోజుల పాటు యుద్ధం చేసి దశమి నాడు మహిషాసురుని వధించి ధర్మాన్ని స్థాపించారు. అదే కారణంగా మనము దసరా లేదా విజయదశమి పండుగను జరుపుకుంటాము. దుర్గాదేవి పుట్టుక అనేది స్త్రీ శక్తి, ధర్మ విజయం మరియు చెడుపై మంచితనం గెలుపు.